మరి నామినేషన్లు కొంతమంది వేసినాక కూడా నిన్న సాయంత్రానికి కోర్టు స్టే విధించింది. కోర్టు స్టే విధించి నాలుగు వారాలు లోపల మీ యొక్క అభిప్రాయం వెల్లడించాలి అది అని చెప్పడం జరిగింది. కానీ ఈ టోటల్ కథలు ఆలోచిస్తే ఇంతకుముందు ఎన్నో రాష్ట్రాలు బీసీలకు బీసీ జనాభా ఎక్కువ ఉన్న జాగాలో రిజర్వేషన్స్ ఎక్కువ కల్పించాలని ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి. మన రాష్ట్రమే కాదు, పంజాబ్ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో రాష్ట్రాలు ఆలోచించాయి. కానీ ఎక్కడ కూడా చట్టబద్ధత లేకుండా అమలు కాలేదు. ఉదాహరణకు మహారాష్ట్రలో అయితే ఏకంగా ఎలక్షన్స్ అయినాక పదవి వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇటువంటి పొరపాట్లకు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవన్నీ ఏం ఆలోచించకుండా ఎలక్షన్కి వెళ్ళింది. మరి ఇంతకుముందు ఏ రాష్ట్రంలోనైనా ఇది జరిగిందా అంటే జరిగింది. తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. ఎట్లా జరిగింది? తమిళనాడు రాష్ట్రంలో ఎట్లా జరిగిందంటే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జయలలిత గారు రాష్ట్రంలో కాకుండా రాష్ట్రంలో వాళ్ళ యొక్క శాసనసభల బిల్లు పెట్టి ఆమోదింపజేసి రాష్ట్రపతికి పంపించి అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత ఆమోదం తెలిపి రాష్ట్ర రాష్ట్రపతి గారి చేత ఆమోదం పొంది చట్టబద్ధతగా అక్కడ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ ఇస్తుంది. ఇది జరిగింది. మరి ఇంత జరిగినాక ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రభుత్వానికి ఇస్తున్న సలహాదారులకు కానీ చట్టబద్ధత లేకుండా ఈ ఎలక్షన్స్ జరగాయి అనేటువంటిది లేదా? అంటే వీళ్ళ ఉద్దేశం అంతా ఒకటే. ఎలక్షన్స్కు ముందు ఎన్ని అయితే హామీలు ఇచ్చారో మనందరికీ తెలుసు, ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చారు. ఏ హామీ కూడా ఎక్కడ పూర్తి స్థాయిలో నెరవేరింది లేదు. ఒక ఆర్టీసీ బస్సు పబ్లిక్ జోన్కే నడుస్తుంది తప్ప ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. అట్లా నెరవేర్చకుండా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గాన్ని మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. అదే అంటే ఉదాహరణకు బీసీలను కూడా సేమ్ అదే ప్రాసెస్లా తెలంగాణలో ఉన్న ప్రతి వర్గం, ప్రతి వారిని, ప్రతి ప్రజలను అందరినీ మోసం చేయాలి, దా మోసం చేయాలి, మన అధికార దాహం తీర్చుకోవాలి, మనం సంపాదించుకోవాలి. ఎంతసేపు ప్రతిపక్ష పార్టీల మీద మొరగాలి, ప్రతిపక్ష పార్టీలను తిట్టాలి. ఇంత తప్పించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఏం లేదు. మనం ఇప్పటికే చూస్తున్నాం, మన మున్సిపాలిటీలోనే తీసుకోండి ఎన్ని సమస్యలు. ఒక చిన్న రోడ్డు గుంత పడితే కూడా ఆ గుంతను మూసే పరిస్థితి లేదు. గ్రామాలు అయితే సర్పంచులు అయిపోయి ఇన్ని నెలలు అవుతున్నా ఎంత పారిశుద్ధ్యంలో కొట్టు మిట్టాడుతున్నాయి. అంటే వీళ్లకు ఎక్కడ పరిపాలన మీద శ్రద్ధ లేదు. ప్రజలకు సౌకర్యవంతమైన పరిపాలన అందిస్తాం, ఎవరికి ఇబ్బంది లేకుండా చేద్దాం అనేటువంటిది శ్రద్ధ లేదు. ఎంతసేపు అబద్ధాలు ఆడాలి, అధికారాన్ని చేపట్టాలి, మన పని మనం చేసుకోవాలి. అదే రకంగా తెచ్చిండ్రు ఈ బీసీ బిల్లు. ఈ బీసీ బిల్లు తెచ్చి ఈరోజు బీసీలను అందరినీ పెద్ద మోసం చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకా నిన్న వాళ్ళ మంత్రులు మాట్లాడుతుర్రు, మేము నలభై రెండు శాతం అయిందాక విన్నాం. అరే చట్టం మాట సుప్రీంకోర్టు లేకుంటే చట్టం సవరణ చేయండి, ఇప్పుడు మన పార్లమెంటులో సవరణ చేయండి, ఇది సాధ్యపడదే అని తెలిసినాక మళ్ళీ మేము నలభై రెండు శాతం ఖచ్చితంగా ఎలక్షన్స్ పెడతామంటే అది మనం నవ్వాలనా ఏడవాలనా? వీళ్ళ యొక్క ఆలోచన తీరు, ఈ యొక్క నాయకుల ఆలోచన తీరు ఏ రకంగా ఉంది? అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో వచ్చినా ఏం చేసినా మోసపూరితంగా వస్తుంది, మోసపూరిత హామీలు ఇస్తుంది, ప్రజలకు అన్యాయం చేస్తుంది తప్ప ప్రజలకు న్యాయం చేసే రకంగా ఎక్కడ వాళ్ళ పరిపాలన అనేది కొనసాగది. ఇప్పటికైనా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ తెలంగాణ బీసీ బిడ్డలు కానీ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, ఈ బీసీ రిజర్వేషన్ రేపు వాళ్ళు ఏం చెప్పినా ఏం చేసినా చట్టబద్ధత లేకుండా ఇది అమలయ్యే విషయం కాదు. కాబట్టి ప్రతి ఒక్క బీసీ బిడ్డ దాన్ని గ్రహించి ఈ కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం, తగిన బుద్ధి చెప్పి ఆ అవగాహన లేని నాయకులు మాట్లాడే మాటలు మనం ఎక్కడ నమ్మొద్దని తెలియజేస్తూ మీకు అందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం ఇవి కావడం వల్ల రిజర్వేషన్ మొత్తం అరవై ఏడు శాతం అవుతుంది. అయినా కూడా ఏం తెలియనట్లుగా, చట్టంలో ఇది ఉన్నదని తెలియనట్లుగా మేము బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రోజు డిక్లరేషన్ చేసి ఓట్లు దండుకొని బీసీలనే కాక అన్ని వర్గాల ప్రజలను తెలంగాణలో అందరికీ ఎన్నో హామీలు ఇచ్చి, అన్ని అబద్ధపూరిత హామీలు ఇచ్చి అవి పక్కకు పెట్టి ఒక కొత్త నాటకానికి తెరలేపి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా దానికి మద్దతు తెలిపినాయి. ఎందుకంటే అందరికీ బీసీలు కావాలని మద్దతు తెలిపిన తర్వాత గవర్నర్కు పంపించారు, గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పంపించారు. కానీ అక్కడ పెండింగ్ ఉన్నది. ఇక అది అక్కడితోనే అక్కడ ఆపిర్రు, దాన్ని అంతకే వదిలేసిర్రు. అక్కడ దాన్ని వదిలేసి మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరలేపారు. అత్యవసర పరిస్థితులలో క్యాబినెట్ క్యాబినెట్ పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు. ఈ ఆర్డినెన్స్ మామూలుగా ఏదైనా అత్యవసరం ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో ఎక్కువ శాతం ఆర్డినెన్స్ ఇస్తారు. కానీ ఇది ఎంతో చట్టబద్ధతతో కూడుకున్న అంశాన్ని ఒక ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చి మేము ఎలక్షన్కి వెళ్తామని మళ్ళీ కొత్త నాటకానికి తెర తెరలేపి ఒక ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆ ఆర్డినెన్స్ను కూడా క్యాబినెట్ ఆమోదం చేసి గవర్నర్ దగ్గరకు పంపింది. అది మళ్ళీ అక్కడ పెండింగ్ ఉంది. అంటే ఒక్కొక్క step by step step by step బీసీలను ఎంత మోసం చేస్తున్నారంటే మోసం చేసి మళ్ళీ స్థానిక ఎలక్షన్లలో ఓట్లు దండుకోవాలని తప్పిస్తే వీళ్ళకి వేరే ఉద్దేశం, బీసీలకు నిజంగానే రిజర్వేషన్ చేయాలనేటువంటిది ఒక్కలేదు. ఎందుకంటే నగ్న సత్యం అందరికీ తెలిసిందే, చట్టబద్ధత లేనిది అమలు కాదు అనేది. మళ్ళీ ఏం చేసిర్రు, అక్కడ బిల్లు పెట్టిర్రు, ఒక ఆర్డినెన్స్ పెట్టిర్రు. మళ్ళా దాని తర్వాత ఒక జీవో చేసారు. జీవో ఎప్పుడు చేస్తారు? ఒక చట్టబద్ధత కలిగిన ఏదైనా బిల్లు కానీ చట్టబద్ధంగా వచ్చిన దానికి ఒక జీవో రూపంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ జీవో మన సిఎస్ గారు ఇచ్చారు. జీవోకి ఎక్కడ చట్టబద్ధత ఉండదు, అది నిలబడదని జీవో ఇచ్చిన రోజు అందరూ చెప్పారు, మేధావులు అందరూ ఈ జీవో ఎక్కడ నిలబడదు, ఇది ఎలక్షన్ కాదు అని. జీవో అంటే ప్రభుత్వం ఇచ్చే ఒక ఆదేశం. ఆ ఆదేశం ఏంది? అక్కడ చట్టం దాల్చాలి కదా, చట్టం రూపు దాల్చినాక జీవో ఇవ్వాలి. కానీ జీవో ఇచ్చి ఎలక్షన్ పోతామని అడావిడిగా అడావిడిగా నోటిఫికేషన్ వేసేసారు. కోర్టు అంతకుముందు నిన్నగాక మొన్న మన ఎనిమిది రోజుల ముందు కూడా కోర్టులో చర్చ జరిగినప్పుడు కోర్టు చెప్పింది, ఇది.